ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది, సో మొత్తానికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది, రైతులకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వం నుంచి వివిధ పథకాలకు సంబంధించి ఈరోజు లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందించడం జరిగిందండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా, చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా. తాజాగా వచ్చేసి 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఆ పైన రైతులకైతే ఒక తీపి కబురు అయితే చెప్పడం జరిగిందనమాట. ప్రభుత్వంలో రైతు బంధు అనేది రిలీజ్ చేశారు. అది కూడా ఎకరానికి 2 విడతల్లో వచ్చేసి 10,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం అనేది అందించేవారు. అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఇలాంటి నిరుపయోగంలో ఉన్న భూములు సైతం డబ్బులు అనేది రిలీజ్ చేయడంతో అప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 22,000 కోట్ల నుంచి 25,000 కోట్ల వరకు అయితే అప్పనంగా రైతులకు కాకుండా అనర్హులకు ఏదైతే వందల ఎకరాలు ఉన్న ఎంపీలకు సైతం నిధులు అనేది కేటాయించడం జరిగిందని, రాష్ట్రంలో 100 ఎకరాలు ఉంటే దాదాపు 5 లక్షల రూపాయలు ఇలా వారు వ్యవసాయం చేయకుండా విలాసాలకు వాడుకునేది. కానీ చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయం చేస్తామని పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులు లేక 2 ఎకరాలు ఉన్న పరిస్థితి అయితే మరీ గోచరంగా ఉండేది. అధికారంలో వచ్చిన వెంటనే చిన్న సన్నకారు రైతులకు మొదటగా ఆదుకుంటామని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. తాజాగా ఇందుకు సంబంధించి ఈ రోజు కావచ్చు, రేపు, నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రైతు భరోసా నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. కొన్ని పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో సర్కారు గుడ్ న్యూస్ చెప్పిందనమాట. తెలంగాణలో వేసవి సెలవులు ఇస్తున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. 24 అంటే ఈ నెల 24 నుంచి ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ స్కూళ్ళకు సంబంధించి వేసవి సెలవులు ఇస్తున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జూన్ 12న పాఠశాలలు అయితే పునః ప్రారంభమవుతాయన్నమాట. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అంటే ఈ నెల 24 తారీఖు నుంచి జూన్ 12 వరకు అయితే హాలిడేస్ అయితే ఇస్తారనమాట. స్కూల్స్, కాలేజీలకు అన్నిటికైతే హాలిడేస్ అయితే ప్రకటించారనమాట విద్యాశాఖ. అప్పటి నుంచి అయితే బంద్ అయితే ఉండబోతుంది. రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు గుడ్ న్యూస్ రావడం జరిగింది. సన్నబియ్యం ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సంక్షేమ పథకాలు రేషన్ కార్డు ప్రాతిపదిక కావడంతో పెద్ద ఎత్తున దరఖాస్తులు అయితే తీసుకున్నారు. ఇక డిజిటల్ విధానంలో కార్డుల జారీకి ప్రభుత్వం తుది కసరత్తు చేసింది. అదే సమయంలో కార్డులలో మార్పులు చేర్పులకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించింది. ఈ సమయంలో కార్డుల జారీ ప్రక్రియ విధానంపై అధికారులు బిగ్ అప్డేట్ ఇస్తున్నారు. కొత్తగా కార్డుల జారీ వేళ కీలక అంశాలు వెల్లడించారు. కొత్త రేషన్ కార్డుల జారీపైన ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. ఇప్పటికే ప్రజాపాలన, గ్రామ సభలు, ప్రజావాణి, మీ సేవ, కులగణన ఇలా అన్ని సందర్భాల్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇక వచ్చిన దరఖాస్తులు పౌర సరఫరాల శాఖ అధికారులు ఆన్లైన్లో చేశారు. ఈ వివరాలన్నీ కూడా తహసీల్దార్ కార్యాలయంలో చేరుతున్నాయి కాబట్టి వచ్చిన డేటా ఆధారంగా మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇంటింటికి వెళ్లి సర్వే చేస్తున్నారు. ఆదాయ స్థితిగతులు, గతంలో కార్డు ఉందా, ప్రత్యేకంగా కార్డు ఆవశ్యకమా లేదంటే తదితర వివరాలు సేకరించి వారి ఆధార్ కార్డు వివరాలను ప్రత్యేకంగా యాప్లో అయితే నమోదు చేస్తున్నారన్నమాట.
అనర్హులు అయితే వారికి దరఖాస్తుల నుంచి తిరస్కరిస్తున్నారు. అర్హత ఉంటే కనుక వారి వివరాలు జిల్లా పౌర సరఫరాల శాఖ కార్యాలయానికి రిపోర్ట్ అయితే చేస్తున్నారన్నమాట. సో మొత్తం మీద అయితే కొత్త రేషన్ కార్డుల మంజూరు అయితే ఆ నివేదిక అయితే రెడీ చేస్తున్నారన్నమాట. కొన్ని జిల్లాల్లో చిన్నారులు కార్డు లబ్ధిదారులు చేర్చారు, కానీ వారికి రేషన్ కార్డు పంపిణీ పైన కొంత డైలమాల పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు ఈ అంశంపైన స్పష్టత ఇవ్వాలని లబ్ధిదారులు అయితే కోరుతున్నారన్నమాట. పిల్లల పేర్లను తమ రేషన్ కార్డులో జతపరచాలని తల్లిదండ్రులు దరఖాస్తు చేసుకుంటే ఏకంగా పిల్లల పేరు మీద కొత్త రేషన్ కార్డులు జారీ చేశారని చెప్పేసి. సో మొత్తానికి ఏదైతే అనర్హులు అర్హుల లిస్ట్ అనేది ప్రభుత్వం అనేది సిద్ధం చేయడానికి అధికారులకు అన్ని పర్మిషన్లు ఇచ్చినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. రైతుల ఖాతాల్లో డబ్బులు యాసంగి సీజన్ ధాన్యం కొనుగోలు బోనస్ సంబంధం చెల్లించడం పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ధాన్యం సేకరించిన వెంటనే సన్న ధాన్యం పండించిన రైతులకు క్వింటాకు 500 బోనస్ జమ చేసేలా కార్యాచరణ మొదలుపెట్టింది. ఈ సీజన్ 30 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేస్తుండగా 1500 కోట్ల రూపాయలు అవసరం కానున్నాయి. ఇందులో వచ్చేసి కామారెడ్డి, నల్గొండ, సిద్దిపేట జిల్లాల్లో కొనుగోలు అయితే కేంద్రాలు అయితే ప్రారంభించారనమాట. సో మొత్తానికి ఈ సీజన్లో కూడా సన్న బియ్యం అనేది వడ్లు అనేది కొనుగోలు అయితే జరుగుతుందన్నమాట. బోనస్ డబ్బులు అయితే అందిస్తారని. తెలంగాణలో ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఏదైతే జనవరి 26 తారీఖు నుంచి పథకాన్ని ప్రారంభించి 27 తారీఖు నుంచి గ్రామాల వారీగా రిలీజ్ చేస్తూ తర్వాత ఎకరాల వారీగా విస్తీర్ణం పెంచుకుంటూ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ చేయడం జరిగింది కదా. కొంతమంది మాత్రం మాకు డబ్బులు అనేది 1 రూపాయి కూడా రావడం లేదంటున్నారు. ఊర్లో మా గ్రామంలో ఏదైతే పంట వేసామో మరి పక్కన పొలం ఉన్న వారికి రైతు భరోసా నిధులు వచ్చాయని చెప్తున్నారు. మాకు 2 ఎకరాలే ఉంది, మాకు 3 ఎకరాలే ఉంది. అసలు 3 ఎకరాలు ఉంటే మాకు రావాల్సినటువంటి ఏదైతే ఎకరానికి 6,000 18,000 రావాలంటే అందులో దాదాపు 12,000 వచ్చాయట. ఇలాంటి కొన్ని పొరపాట్లు అయితే జరిగాయని చెప్పేసి అధికారులు, వ్యవసాయ అధికారులు, ఇటు రెవెన్యూ సిబ్బంది సమన్వయ లోపంతో ఈ నిధులు అనేది కాస్త అస్పష్టత ఏర్పడిందట. ప్రభుత్వం వాటిని సరిచేసే పనిలో అయితే ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో 3 నుంచి 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు దాదాపు 9 లక్షల మంది అయితే ఉంటే వారికి 1000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేస్తామని, ఎకరాల వరకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 3,400 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి తాజాగా వచ్చేసి 3 నుంచి 4 ఎకరాల పైన ఉన్న రైతులకు 4,600 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. తాజాగా ఇప్పుడు వచ్చేసి 4 ఎకరాల నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు 5,050 కోట్ల రూపాయలు అనేది నిధులు రైతుల ఖాతాల్లో ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ వచ్చాయట. వారి ఖాతాల్లో నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే కొంతమంది అంటున్నారు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వంలో మాత్రం ఎకరాల వారీగా విస్తీర్ణాల వారీగా పెంచుకుంటూ ఒక నెలలో కంప్లీట్ చేసేది. ఇప్పుడు ప్రస్తుతానికి 4 నెలలు వచ్చినా కూడా రైతు భరోసా నిధులకు సంబంధించి మరింత ఆలస్యం అవుతుంది. అసలు ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించవచ్చు? నెక్స్ట్ సీజన్ వచ్చేంత వరకు ఇలాగనే కొనసాగిస్తారా, లేదంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందరికి అకౌంట్ లో డబ్బులు అనేది జమ చేసే అవకాశాలు ఉంది? వరకు చాలా మంది అనివార్య కారణాల వల్ల వెరిఫికేషన్ లో కావచ్చు, రైతు భరోసా నిధులు గతంలో ఎవరికైతే ఇవ్వద్దని చెప్పేసి నిబంధనలు పెట్టారో బ్లాక్ లిస్ట్ లో పెట్టడం, సర్వే నెంబర్ ఖాతాలు అందులో వచ్చేసి సాగు చేస్తున్న వారికి కూడా అనేది జమ కాకపోవడంతో అధికారులు బ్యాంకుల చుట్టూ తిరిగి డాక్యుమెంట్లు అయితే ఇచ్చారట. అది సార్ట్అవుట్ అయ్యి నిధులు అనేది జమ అవుతుందంటే కొంతమందికి వ్యవసాయ అధికారులు చెప్తున్నప్పటికీ అలాగే పెండింగ్ లో ఉన్నాయంటున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు, 4 ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయన్నమాట. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. అందరికీ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు సీజన్ కంప్లీట్ అయ్యే లోపు అందరికీ రైతుల ఖాతాలో నిధులు అనేది జమ అవుతుందని, 5 ఎకరాల వరకు కంప్లీట్ చేస్తే 50% కంప్లీట్ అవుతుందని, 100% కంప్లీట్ కావాలంటే మరొక 50 అంటే శాతం అంటే 10 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అలాగే ఇందుకు సంబంధించి ఏప్రిల్ 15 తారీఖు లోపు రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ఆర్బీఐ దగ్గర 2000 కోట్ల రూపాయల మార్గాల్లో రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ఎకరాల వారీగా విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటివరకు ఇన్ని ఎకరాల విషయంలో ప్రభుత్వం 74 లక్షల మంది రైతుల ఖాతాలు నేరుగా నిధులు అనేది జమ చేశారు కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ముందడుగుగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం నిధులు ఈ సీజన్ లో ఇవ్వాలని ఇందుకు సంబంధించి ఆర్థిక శాఖ నుంచి అదేవిధంగా వ్యవసాయ అధికారుల నుంచి సిగ్నల్ అయితే రావడం జరిగింది. నివేదికను కూడా రెడీ చేస్తున్నారు. ఇవి రెడీ అయిన వెంటనే వారికి కూడా నిధులు అనేది జమ అవుతున్నాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ మంత్ మొత్తం కూడా రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ముందడుగు అయితే వేస్తున్నట్లు. ఎందుకంటే తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో రైతు బంధు ఇచ్చినప్పుడు అందరికీ 7,500 కోట్లతో సరిపెట్టేది. కానీ ఈసారి రైతు భరోసా అనేది 9,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతుందని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 50% మేర కంప్లీట్ చేస్తున్నట్లు, దీనికి సంబంధించి ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు కంప్లీట్ చేసింది ఏందనేది గోప్యత ఉంచడంతో రైతులు అయితే స్పష్టత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సాగు చేస్తున్నట్లయితే తప్పనిసరిగా డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. 2 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట. దశల వారీగా డబ్బులు పడుతున్నాయి. బ్యాంకు పనిదాల బట్టి శాఖకు అందినటువంటి అర్హుల లిస్టు బట్టి రిలీజ్ అయితే చేస్తున్నారన్నమాట. గ్రామాల వారికి అన్ని జిల్లాల్లో రాజీవ్ యువ వికాస్ సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి ప్రభుత్వం చెప్పినట్టుగానే ఏప్రిల్ 5 తారీఖు గడువు అనేది 14 తారీఖు పొడిగించడంతో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 8 లక్షల వరకు అయితే అప్లికేషన్లు అయితే వచ్చాయట. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. లిస్టు సంబంధించి కార్యాలయం పత్రాలు ఇవన్నీ కూడా త్వరలోనే ఏప్రిల్ 15 తారీఖు నుంచి రివెరిఫికేషన్ కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఎవరు కూడా కంగారు పడడం అవసరం లేదు. ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి కాస్త లేట్ అయినా కూడా అందరికీ నిధులు అనేది జమ చేస్తామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల వెనుక ముందు అయినా నిధులు అనేది ప్రభుత్వం వివిధ మార్గాల ద్వారా అన్వేషించి వారికి అకౌంట్లో నిధులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. నేడు రేపు రైతుల ఖాతాలో అయితే ఈ డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. బోనస్ డబ్బులు జమ అవుతాయి. అదేవిధంగా రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ వస్తుంది కాబట్టి తప్పనిసరి మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయండి. వచ్చిన వెంటనే మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత ఉందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అందరూ కూడా సన్న బియ్యం అయితే తీసుకున్నారట. చాలా మంది రేషన్ కార్డు లేని వారి కోసం కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నా తాము కూడా రేషన్ బియ్యం తీసుకోవాలని చెప్పేసి వివిధ పథకాలు లబ్ధి పొందాలని రాని లేని వారు సైతం రేషన్ షాప్ లోకి వచ్చి వారి బియ్యం కూడా తీసుకుంటున్నారట. దీనివల్ల రేషన్ షాప్ లో అనేది పెరిగిందని చెప్పేసి మీద తినదగ బియ్యం ఇచ్చారు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, వివిధ పథకాలు అయితే ప్రభుత్వం ప్రారంభించాలని చూస్తున్నారు కదా. అన్ని కూడా ఒక్కొక్కటిగా వెరిఫికేషన్ తర్వాతనే మహిళలకు సంబంధించి ప్రభుత్వం మరోసారి డబ్బులు అనేది మహిళా ఖాతాల్లో నేరుగా ₹1,00,000 జమ చేయాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.